సో ఆదర్శవంతమైన blood donor ఎవరు? అందుకు వారికి ఉండాల్సిన లక్షణాలు ఏమిటి? ఆదర్శవంతమైన blood donor వయసు 18 ఏళ్ల పైబడి 60 ఏళ్లకు లోబడి కనీస బరువు 45 కేజీల పైన ఉండాలి. అలాగే సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ 160కి తక్కువ ఉండాలి, 110కి తక్కువ కాకూడదు. డైస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ 90కి తక్కువ ఉండాలి, 60కి తక్కువ మాత్రం కాకూడదు. పల్స్ రేట్ నిమిషానికి 60 నుండి 100 మధ్యలో ఉండాలి. శరీర ఉష్ణోగ్రత సాధారణ స్థాయిలో ఉండి రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయి కనీసం 12 గ్రాములుండాలి. దీర్ఘకాలంలో ఎవరైతే HIV positive, అలాగే హెపటైటిస్ బి, అలాగే హెపటైటిస్ సి కలిగి ఉంటారో, క్రానిక్ డిసీజుల వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజలు, ఉదాహరణకి కిడ్నీ సమస్యలు, గుండె జబ్బులకు వైద్యం తీసుకుంటున్న వాళ్ళు, తీవ్రమైనటువంటి డయాబెటిక్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత ఆస్పిరిన్ లాగా, వార్ఫారిన్ లాగా, యాంటీక్వాగులిన్, హైడోస్ కలిగి ఉన్న స్టెరాయిడ్స్ను వాడుతున్నవారు బ్లడ్ డొనేట్ చేయకపోవడం ఎంతో మంచిది. ఒక సంవత్సరం లోపల గుండెపోటు వచ్చిన వారు, గత 3 మాసాల్లో మలేరియా వ్యాధి చికిత్స పొందినవారు, 24 గంటల లోపు మద్యం సేవించిన వారు ఎట్టి పరిస్థితుల్లోనూ బ్లడ్ డొనేట్ చేయకూడదు. ఇలాంటి కండిషన్లు కలిగి ఉన్న వ్యక్తులు బ్లడ్ డొనేట్ చేయరాదని డాక్టర్లు సలహా ఇస్తారు.